ఏలినాటి శని గురించి భయపడకండి, అందుకు పరిహారాలున్నాయి. ఏలినాటి శని ప్రతి 30 ఏళ్లకు ఒకసారి వచ్చి మొత్తం 7.5 ఏళ్లు ఉంటుందని ఆందోళన అవసరం లేదని జ్యోతిష్య పండితులు అంటున్నారు. శని పెళ్లిళ్ళు, పదోన్నతులు వంటి శుభకార్యాలు ఆపడం జరగదని అంటున్నారు. శని 12, 1, 2 స్థానాల్లో 2 ఏళ్లు చొప్పున సంచరించడం వల్లే ఏలినాటి శని వస్తుందన్నారు. ప్రభావం తగ్గేందుకు విష్ణు సహస్రనామం, సుందరాకాండ, ఆదిత్య హృదయం వంటివి పారాయణం చేయడం లేదా తీర్థయాత్రలు, శనివారాల్లో నల్ల వస్త్రంతో నువ్వులు కట్టి దీపారాధన చేయడం మంచిది. నువ్వుల నూనెతో దీపం వెలిగించడం లేదా పక్షులకు, కాకులకు ఆహారం పెట్టడం వంటి పరిహారాలు సూచిస్తున్నారు పండితులు. ఇలాంటివి చేయడం ద్వారా ఏలినాటి శని ప్రభావం నుంచి దోష బాధలు తగ్గించుకోవచ్చు. ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పుడు అనైతికంగా, అధర్మంగా జీవించడం శని భగవానునికి మరింత కోపం తెప్పిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఎన్నో రకాల విపత్కర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ధార్మికంగా జీవించడమే ఎప్పుడూ శుభసూచికం.